మహిళలపై అమానుషంగా మాట్లాడి యథాలాపనంగా చేసిన వ్యాఖ్యలంటూ విచారం వ్యక్తం చేసినంత మాత్రాన ప్రాయశ్చిత్తం కాదని బీఆర్ఎస్ నేత కేటీఆర్ తీరును రాష్ట్ర దేవాదాయ, అటవీ శాఖల మంత్రి కొండా సురేఖ విమర్శించారు. ట్విట్టర్ను చదువుకున్న వాళ్లు మాత్రమే అనుసరిస్తారని, బహిరంగంగా గ్రామీణ మహిళలపై వ్యాఖ్యలు చేసి చాటుగా క్షమాపణలు చెప్పడమేంటని ప్రశ్నించారు. మహిళలపై వ్యాఖ్యలకు ప్రాయశ్చిత్తంగా కేటీఆర్ మీడియా ముఖంగా క్షమాపణలు చెప్పాలని మంత్రి కొండా సురేఖ డిమాండ్ చేశారు. మహిళా సమాజాన్ని నోటికొచ్చినట్లు మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు.
కేటీఆర్ ఏదైతే మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానం చేశారో దాని మీద ఖండించడానికి నేను ఈ వీడియో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఆయనను కన్నది ఒక మహిళ, ఆయన తోడబుట్టింది ఒక మహిళ, ఆయన చేసుకున్న భార్య ఒక మహిళ, ఆయన కన్న కూతురు కూడా ఒక మహిళ. అటువంటి వ్యక్తి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం, లక్షలాది తెలంగాణ ప్రజలను, ఆడబిడ్డలను ఈరోజు ఉద్దేశించి ఆ మాట మాట్లాడడం, వాళ్ళందరినీ కూడా అవమానపరిచినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. పబ్లిక్గా మహిళలను మరి రికార్డ్ డాన్సులు, బ్రేక్ డాన్సులు చేసుకోండి అనేటువంటి మాట మాట్లాడి మళ్ళీ ఏదో ట్విట్టర్లో సారీ అని చెప్పి నేను సారీ చెప్పాను అనేటువంటి మాట కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయ్యా, ట్విట్టర్ ఫాలో అయ్యేది ఎవరు? చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్స్, ఇంటలెక్చువల్స్ వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వు అన్నది ఎవరు? గ్రామీణ ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు నువ్వు.